అని చెప్పి మాకు చిన్నప్పటి నుంచి ఆ టెలిగ్రాఫ్ డిపార్ట్మెంట్లో జాన్సన్ గారు అనే ఆయన క్రిస్టియన్, డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళి అంటే చాలా మంచి వ్యక్తి, మమ్మల్ని ప్రేమించి మేము ఎవరు బిల్లు కట్టాలని ఫస్ట్ ఆయన ప్రయారిటీ ప్రకారం బిల్ చేసి మమ్మల్ని మాత్రం మీరు వెళ్ళిపోండి నాన్న, నేను టైం వద్దని చెప్పి తర్వాత బిల్లు కట్టుకొచ్చి ఇచ్చేవారు. నమ్మకస్తులు, టెలిఫోన్ ఆఫీసర్గా పనిచేశారు. మరి తమ్ముడు వారి అన్నయ్య కూడా మంచి సింగరు. తమ్ముడిని గ్రీటింగ్స్ తెలియజేయాల్సింది కోరుతున్నాను.
అందరికీ వందనాలు. ముఖ్యంగా గత 24 సంవత్సరాల నుంచి మన అమలాపురం నడిబొడ్డులో దేవుని సువార్తను ప్రకటించడానికి, క్రిస్మస్ ఆనందాన్ని అందరితో పంచుకోవడానికి మరి కూడి వచ్చిన మీ అందరికీ, అదేవిధంగా సభను పెద్దలందరికీ కూడా వందనాలు. మరి రోనాల్డ్ అన్నయ్య లేని లోటు ఎవరు తీర్చలేనిది. అది ఆయన మొదలుపెట్టి ఎక్కడా ఇది ఆగకూడదు, అమలాపురంలో మనం ఛాలెంజ్గా ఎన్నో ఆటంకాలు వచ్చినా సరే దీన్ని నడిపించాలని ఒక మంచి ఉద్దేశంతో అన్నయ్య దీన్ని మొదలుపెట్టాడు. మరి ఇప్పుడు కిషోర్ అన్నయ్య ఆధ్వర్యంలో కూడా చక్కగా నడుస్తుంది. మరి కూడి వచ్చిన ఇంతమందినే కాదు, ఎంతమందిని గ్యాదర్ అయ్యారని కాదు, కానీ అమలాపురంలో ఈ సెంటర్లో మనం క్రైస్తవత్వాన్ని, మన క్రిస్మస్ని జరుపుకోవడానికి ఈ మధ్యకాలంలో చాలా ఆటంకాలు ఎదురవుతున్నాయి. మరి అయినా సరే దేవుడు మనకు మంచి వాతావరణాన్ని, మరి పోలీస్ శాఖ నుంచి కానీ అన్నిటి నుంచి మంచి పర్మిషన్స్ కూడా రావడానికి దేవుడు సహాయం చేశాడు. ముఖ్యంగా ఈ యూత్ క్రిస్మస్లో చెప్పేది ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరికీ కూడా మీరు దేవునిలో బలపడాలి. మరి ఎటువంటి పరిస్థితుల్లోనూ తప్పటడుగులు వేయకుండా మీ తల్లిదండ్రులు మీకు చూపించిన మార్గంలో చక్కగా నడుస్తూ మీ తల్లిదండ్రుల యొక్క కోరికని నెరవేరుస్తూ మంచిగా చదివి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యేలాగా మరి మా వైపు నుంచి కూడా, మా తరపు నుంచి ఖచ్చితంగా మంచి సహాయ సహకారాలు ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ కిషోర్ అన్నయ్యని కలవచ్చు. మరి అది మన ద్వారా ఏదైనా సాల్వ్ అయ్యేది ఉంటే ఖచ్చితంగా మా వైపు నుంచి పూర్తి సహకారం ఉంటుంది. మరి అదేవిధంగా మీరు దేవునిలో కూడా మీరు వెళ్ళే సంఘాల్లో మీరు బలంగా వాడబడాలి. ఇది ఒక సంఘానికి సంబంధించింది కాదు, అమలాపురంలో అన్ని సంఘాలని కలుపుకుంటూ అందులో ఉన్నటువంటి యూత్ని బలపరుస్తూ కాలేజెస్లో, స్కూల్స్లో అన్నింటిలో కూడా ఈ యూత్ని బలపరచడం జరుగుతుంది. మరి మీరు కూడా తప్పనిసరిగా ఇది ఒక సంఘంతో సంబంధం లేకుండా మరి చక్కగా నడుతున్నదాన్ని మీ అందరి ఆదరాభిమానులను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you all of you.
తమ్ముడు చాలా చక్కగా మరి గ్రీటింగ్స్ తెలియజేశాడు. తమ్ముడికి నా ప్రత్యేకమైన వందనాలు. సెక్రటరీగా 24 సంవత్సరాలు మాతో ఉన్నాడు. అందుని బట్టి తమ్ముడిని అభినందిస్తున్నాను. ఈ సమయంలో మరి క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా మొదటగా పాస్టర్లు అనేక మంది ఉన్నారు, వైఎంసీఏ అధ్యక్షులు ఉన్నారు, అలాగే మరి యూపీఎఫ్ అధ్యక్షులు ఉన్నారు. మరి ముసలి స్పర్జన్ రాజు గారిని వేదిక మీద అలంకరించవలసింది కోరుతున్నాను. మరి అలాగే ఆయన వచ్చే విధంగా ఆయన వచ్చేలోపు మరి బాలస్వామి గారు, డాక్టర్ బాలస్వామి గారు ఎకనామిక్స్లో ఆయన ప్రొఫెసర్ ర్యాంక్, వారిని వచ్చి గ్రీటింగ్స్ తెలియజేయవలసింది కోరుతున్నాను. Please come on to the dais sir. Spurgeon రా.
ముందుగా దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తూ టౌన్ క్రిస్టియన్ అసోసియేషన్ క్రిస్మస్కి అధ్యక్షత వహించి అధ్యక్షుల వారికి, ముఖ్య అతిథులకు, అలాగే ఈరోజు వర్తమానం అందించిన దైవజనులు పాస్టర్ గారు సాయిబాబా గారికి, విచ్చేసిన టౌన్ క్రిస్టియన్ కుటుంబస్తులందరికీ కూడా దేవుని నామాన వందనాలు మరియు క్రిస్మస్ శుభాశలు తెలియజేస్తూ, నాకు ఈ టౌన్ క్రిస్టియన్ అసోసియేషన్లో మొదటిసారిగా 2008వ సంవత్సరంలో రోనాల్డ్ అన్న గారు పరిచయం చేశారు. అప్పుడు నేను కాలేజీ బాయ్స్ హాస్టల్ వార్డెన్గా పనిచేసేవాడిని. గొల్లపల్లి ప్రసాద్ మా స్టూడెంట్, అతను నన్ను 2-3 సంవత్సరాలు ఇన్వైట్ చేశాడు. తర్వాత అతను డిగ్రీ అయిపోయి బయటకు వెళ్ళిపోవడంతో కొంత గ్యాప్ రావడం జరిగింది. ఏమైనప్పటికీ కూడా ఇంతటి ప్రదేశంలో ఒక దైవజనుణ్ణి, ఒక దేవాది దేవుని